మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కార్తీక్ గారు.
కట్టోడితో పని లేదు, కష్టం కమిట్మెంట్ ఉంటే చాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇవాళ కూటమి ఇచ్చినటువంటి 20 నామినేషన్ పదవులు, అందులో ఉన్న ప్రొఫైల్స్ అన్నీ కూడా ఎవరు వందల కోట్ల ఆసాములు కాదు, కనీసం కోట్ల అధిపతులు కూడా కాదు. అంతా సామాన్య కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు. ఎలా చూస్తున్నారు ఈ భర్తీని?
డెఫినెట్గా కూటమి సమర్థతకి పెద్దపీట వేసినట్టే. ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నారు. 100 రోజుల తర్వాత ఒకవైపు రాష్ట్రంలో రాజకీయాలు హీటెక్కిని తిరుమల లడ్డు వేదికగా మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇదే సమయంలో పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. దానికి సమర్థత పెద్దపీట వేసినట్టే. నెల్లూరు నుంచి అజీజ్ విషయంలో తీసుకుంటే ఎమ్మెల్యే ఆశించాడు, ఆయనకి ముస్లిం కార్పొరేషను దానికి సంబంధించి చూసుకుంటే పదవులు ఉత్తరాంధ్ర వరకు శివశంకర్ గారి వరకు చూసుకుంటే ఇచ్చిన 20 పదవుల్లో 16 టీడీపీకి, 1 లంకా దినకర్ని బీజేపీకి, 3 జనసేనకు వచ్చింది.
అవును.
ఈ 3 పవర్ఫుల్, 3 పవర్ఫుల్లే.
ఎన్ని ఇచ్చినా పవర్ఫుల్ ఇచ్చారు.
3 పవర్ఫుల్ అంటే కార్తీక్ ఏంటంటే తమ్మిరెడ్డి శివశంకర్, ఆయన నిజాయితీకి మారుపేరు, కమర్షియల్ ట్యాక్స్లో భారతీయుడని పేరు, అటువంటి చిన్న ఆరోపణ లేదు.
అవును. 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 చిన్న ఆరోపణ లేదు.
అటువంటి వ్యక్తి 6 సంవత్సరాల పదవి ఉంటే ఒక ఏఎస్ఎస్ఐ ఆఫీసరు ఈ రాష్ట్రానికే కమిషనర్ అయ్యేవాడు కమర్షియల్ డిపార్ట్మెంట్కి.
అవును.
కేవలం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ఆయన విధానాలు నచ్చి ఆయన ముఖ్యమంత్రి కావాలనే ఒకే ఒక కోరిక మీద వచ్చాడు.
అవును.
ఫస్ట్ సారి పోటీ చేయమంటే చేయలే, కానీ ఈసారి చేస్తాడనుకుంటే పెందుర్తి ఇన్ఛార్జికి ఇచ్చారు.
అవును.
2 సార్లు మొత్తం నియోజకవర్గం చుట్టూ వచ్చాడు. అనుకోకుండా పంచకర్లు వచ్చేతలకి వైసీపీ నుంచి ఆయనకి సీట్ ఇవ్వాలి. సీట్ ఇచ్చేతలకి ఆయన ఎక్కడ కూడా నీరసపడలా, ఎక్కడ పార్టీని కామెంట్ చేయాలా, ఎప్పుడు కూడా ఫ్రంట్ లైన్ మీడియాలో పార్టీ విధి విధానాల కోసం ఒక్క మాట అనకుండా పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు.
అవును.
పార్టీ ప్రక్షాళన కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల్ని దగ్గర తీసుకురావడానికి అప్ టు దేశవ్యాప్తంగా ఆయన
నాకు బాగా గుర్తు, ఏదో మెయిన్ ఛానల్లో అనుకుంటా, ఒక ప్రముఖ ఛానల్లో ఈ పార్టీ కోసం పవన్ కళ్యాణ్ కోసం అంబటి రాంబాబు సార్ చాలా బూతులు కూడా తిన్నాడు, కానీ కౌంటర్ గట్టిగా ఇచ్చారు.
ఎక్కడ తగ్గడు, స్ట్రాటజిక్గా ఉంటాడు, మచ్చలేని నాయకుడు.
అవును.
అటువంటి వ్యక్తి ఉద్యోగంలో చేరకముందనే గ్రూప్ 1 5వ ర్యాంక్ అయినా అక్కడి నుంచి ఐఏఎస్ స్థాయికి ఎదిగిన వ్యక్తి, అంతకుముందు ఒక అకాడమీ పెట్టి చాలామంది పేద మధ్యతరగతి ప్రజలకు ఫ్రీగా ఎడ్యుకేషన్ కోచింగ్ సెంటర్ పెట్టి ఒక 100 మంది పైన ఈ రాష్ట్రంలో గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు చేసిన వ్యక్తి.
అవును. అవును.
అటువంటి వ్యక్తిని గుర్తించి ఆహ్వానించాడు. ఆయన కూడా పదవి వదులుకొని కాదని ఈయన కోసం కష్టపడ్డాడు. ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి తిరిగాడు.
అవును.
మొత్తానికి 6 సంవత్సరాలు ఆయనకి ఇచ్చిన పదవి
ఇప్పుడు కూడా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతే.
ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత. చూడండి, స్కిల్ సెన్సెస్కి ఇంపార్టెన్స్ పవన్ కళ్యాణ్ గారు. ఒక కుటుంబంలో కూడా ఉద్యోగం వస్తే కుటుంబం అంతా బాగుంటుంది.
అవును.
Andhra Pradesh micro small and medium enterprise development corporation అంటే మామూలు విషయం కాదు.
అవును. అవును.
అది సూక్ష్మ స్థూల మధ్య తర్వాత లఘు పరిశ్రమల శాఖకి ఆయన కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడంటే చాలా బాధ్యత.
అవును. సహజంగా బాబు గారిని ఉద్యోగాలు ఇచ్చే వ్యక్తిగా, పరిశ్రమ క్రియేట్ చేసే వ్యక్తిగా చూస్తారు Chandrababu గారు ప్రభుత్వాన్ని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయం కూడా యువతకు ఉద్యోగాలు కల్పించడం అనేది పెట్టుకున్నారు.
అవునవును,
ఈ ఇద్దరి ఆశయాల్ని ఇప్పుడు శివశంకర్ గారు ముందు తీసుకెళ్ళాలి.
ఫస్ట్ తప్పకుండా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళగల సమర్థత ఉంది ఆయనకి. కాబట్టి ఉత్తరాంధ్రకు న్యాయం చేసినట్టే తమ్మిరెడ్డి శివశంకర్ గారికి ఆ బాధ్యత ఇవ్వటం. ఇకపోతే అంటే ఆశ ఆ పదవిలో నుంచే తీసుకుంటే AP township infrastructure development corporation అంటే ఏపీ టిడ్కో చాలా కీలకమైన Chandrababu నాయుడు ప్రాధాన్యత ఇచ్చారు. టిడ్కో ఇళ్ళని నిర్వీర్యం చేసింది గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం.
అవును,
ఇప్పుడు ఆ బాధ్యతని కట్టిన ఇల్లు కూడా ఇలా ఆ పార్టీ దానికి వేములపాటి అజయ్ కుమార్, ఈయన నెల్లూరు చెందిన వ్యక్తి, నాగబాబు గారి క్లాస్మేట్, పవన్ కళ్యాణ్ విధి విధానాలు నచ్చి ఈయన దేశ విదేశాల్లో అనేక మందికి ఉన్నత విద్య అందించిన వ్యక్తి.
కట్టినీళ్ళు కూడా ఇవ్వలేదు సార్. అవును.
ఈ పార్టీకి క్రమశిక్షణ సంఘం కూడా ఈయనే జాతీయ అధికార ప్రతినిధి, Janasena తరపున వాయిస్ ఇచ్చే వ్యక్తి.
ఓకే
వేములపాటి అజయ్ కుమార్ గారికి కూడా టిడ్కో బాధ్యత అప్పచెప్పడం ఒక మంచి సైన్.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడు గూడు గుడ్డ ఉండాలనుకున్న 90% ఆక్రమణకు గురైపోయి ఇల్లు ముంపు ప్రాంతంలో ఇచ్చారు గత ప్రభుత్వం, మీకు తెలియదు కాదు.
అవును అవును అవును
బుడమేరు పొంగి 270 ఎకరాలు ఆక్రమించుకున్నారు.
అవును
అటువంటి టిడ్కో బాధ్యతను మరింత సమర్థవంతంగా ఈయనకి ఇవ్వటం ఆహ్వానిస్తారు పరిణామం. ఇకపోతే అంటే ఇంకొకటి సివిల్ సప్లై కార్పొరేషను అంటే తోట మెహర్ సీతారాం సుధీర్ అని చెప్పి ఈయన కాకినాడ చెందిన వ్యక్తి, న్యాయవాది కూడా.
అవును. ఏ కాకినాడ నుండి గుర్తొచ్చింది, వైసీపీ లీడర్ ఒకడు ద్వారంపూడికి చెక్ పెట్టడానికి ఇచ్చారేంది అక్కడే?
మరి అంతే కదా, సివిల్ సప్లై ఆల్రెడీ 55,000 మెట్రిక్ టన్నులు సీజ్ చేశాడు ఆ శాఖ మంత్రిగా మనోహర్ గారు.
అవును, మనోహర్ గారు. అవును
మరి ఇంకా ఆయనకి అడిషనల్ బర్డెన్ కాకూడదు, నిత్యావసర వస్తువులు పేదలకి ప్రజా పంపిణీ వ్యవస్థ అందించాల్సిన బృహత్తర బాధ్యత మనోహర్ గారి మీద ఉంది.
అవును.
దానికి ఈయన కూడా కార్పొరేషన్ కూడా Janasena పరిధిలో ఉంటే ఇంకా విస్తృతంగా ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంది.
అంటే కాకినాడలో నా పోస్ట్ పెట్టడం, కాకినాడ పోర్టు ద్వారా దొంగ సరఫరా చేద్దాం అనుకున్న ద్వారంపూడి చెక్ పెట్టినట్టే కదా.
చెక్ 100% పెట్టినట్టే. ఇక ఈ 3 పోస్టులు చాలా కీలకమైన బాధ్యత. ఒకటి చూడండి, ఎంప్లాయ్మెంట్ కల్పించటం, 2 ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకి నిత్యావసర వస్తువులు కల్తీ లేకుండా ఆక్రమణ గురికాకుండా చేసే పదవి, మూడోది ఇల్లు గృహాలు. అంటే 3 కూడా చాలా స్ట్రాటజిక్గా ఆలోచించే తీసుకున్నట్టుగా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఇది అవుతుంది. అంటే 6 అంటే 30% అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో బీజేపీ Janasena కలిపి ఇవ్వాలి. 6 పోస్టులు రావాలి. యాక్చువల్గా 3 ఇచ్చారు అంటే సెకండ్ లిస్ట్ కూడా ఉంటుంది కదండి, సెకండ్ థర్డ్ లిస్ట్లో ఉంటుంది కాబట్టి మనం ఆ లిస్టులో మిగతా Janasena కి ఎవరైతే మొదటి నుంచి
అవును, ఉంటుందిగా ఉంటుందిగా. సరే, ఎవరికి ఎన్ని ఇచ్చారని పక్కన పెడితే కష్టపడిన వాళ్ళకి ప్రయారిటీ దక్కింది. ఆ టీడీపీ లిస్టులో కూడా దీపక్ రెడ్డి కానీ వీళ్ళంతా ఎప్పటి నుంచో కమిటెడ్గా పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళు, ఎక్కడ అవకాశాల కోసం అటు ఇటు చూసిన వాళ్ళు కాదు, తొంగి చూసిన వాళ్ళు కాదు.
చూసి ఇప్పుడు అజీజ్ మేము చెప్పా కదా సార్, అబ్దుల్ అజీజు ఈయనకి ఇచ్చింది ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఇది వక్ఫ్ బోర్డు ఇచ్చారు.
అవును అవును
ఆయన ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, నెల్లూరు పొత్తులో భాగంగా ఆయనకి రాలా సీటు.
అవును
వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళ మిస్సెస్ అందరూ వచ్చేసరికి అక్కడ రాలా, అక్కడ సున్నా అయిపోయింది నెల్లూరు Janasena, మన తెలుసు కదా వైసీపీ.
అవును అవును.
అక్కడ అజీజ్కి ముస్లిమ్స్కి మైనార్టీకి ప్రాధాన్యత ఇచ్చారు, ఆయన కార్యకర్త. తర్వాత వచ్చేసరికి చూసుకోండి, ఏది చూసినా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, తర్వాత అనిమిని రవినాయుడికి ఇచ్చారు. తర్వాత బొత్తుల తాతయ్య బాబు, తర్వాత ఇవన్నీ కూడా పదవులు వీళ్ళందరూ కూడా సామాన్య కార్యకర్తలు సార్ ఇచ్చినవన్నీ కూడా. ఇకపోతే
ఎవరు జంపింగ్ జపాంగ్లో అవకాశవాదులు డబ్బులు ఇచ్చి లాబింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అసలు లేరు.
అవును.
ఇక ఇంకోటి చూడండి సార్, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ, మీకు తెలుసుగా ఎంపీగా రాష్ట్రం విడిపోయిన సమయంలో పాపం ఆయన కూడా దెబ్బలు తిన్నాడు ఎంపీ.
అవును. అవును.
ఆయనకి ఈపోయినా కానీ పార్టీని కనిపెట్టుకున్నాడు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్.
అవును. అదే అందుకే అంటున్నాను, కటోడితో పని లేదు, కమిట్మెంట్ కష్టం ఉంటే చాలు అన్నట్టుంది.
తర్వాత పీతల సునీత కూడా మాజీ మంత్రి, ఆమె కూడా పదవి ఇచ్చారు. ఏదైనా సార్ అన్నీ కూడా ఈ పదవులు మంచి కష్టపడినాడికి మొదటి నుంచి పార్టీని విధి విధానాల నుంచి క్షేత్రాల్లో పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళకే కూటమిలో మంచి ప్రాధాన్యతగా లభించింది.
అన్ని కులాలని కూడా సామాజిక న్యాయం చేసి.
అన్ని కులాలు సామాజిక పిల్లి మాణిక్యాలరావు గారికి గుంటూరు నుంచి ఆయన దళిత కోటాలో అన్ని ఎస్సీ ఎస్టీ బీసీలు కాపులు మైనార్టీలు అందరికి కూడా సరి సమాన ప్రాధాన్యతగా ఈ కూటమి పదవులు ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది అన్నమాట.
అవును. ఇంకా రాబోయే కాలంలో మిగతా ఎప్పుడు నింపుతారని మీరు అనుకుంటున్నారు?
మేబీ అడిషన్ అంటే ఇంకొక 1 వీక్లో మిగతాయి కూడా కంప్లీట్ పూర్తి. ఎందుకంటే ఇంకా కూడా మహిళలు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు, యువత పవన్ కళ్యాణ్ గారితో దశాబ్దం నడిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా సముచిత ప్రాధాన్యత ఉంచే అవకాశం ఉన్నదన్నమాట.
ఇంకా ఎవరెవరికి రావచ్చు మెయిన్గా అనేది మీ ఆలోచన?
డెఫినెట్గా ఇంకా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తిరుపతి నుంచి చూసుకుంటే అక్కడ హరిప్రసాద్ గారు అని చెప్పి డాక్టర్ హరిప్రసాద్ గారు పనిచేస్తారు మొదటి నుంచి.
అవును.
అంతకుముందు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు, ప్రజారాజ్యంలో చిరంజీవి గారు తీసుకొచ్చి చూసి వచ్చిన వ్యక్తి.
అవును.
తర్వాత అక్కడ కిరణ్ ఉన్నాడు, కిరణ్ రాయల్ ఉన్నాడు.
కిరణ్ రాయలు ఫైటింగ్.
ఇక ఆ తర్వాత నగిరి వచ్చేతలకి రోజాను ఓడించిన ఒకడు మెరుపులు మహేష్ అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆడ రాయలసీమలో అక్కడ కదిరి బీజేపీ భానుప్రకాష్ ఉన్నారు.
బీజేపీ నుంచి భానుప్రకాష్ రెడ్డి ఉన్నాడు.
లేకపోతే రాయలసీమ నుంచి ఇంకా ఎంఈ రావు గారు అని ఆర్టీసీ ఎక్స్ డైరెక్టర్ ఉన్నాడు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎంఈ రావు గారు. అక్కడి నుంచి వచ్చి ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసిన వ్యక్తి, రాజంపేట ఆయన ఉన్నాడు.
అవును.
తర్వాత ఇంకా వచ్చేతలకి
తిరుపతి నుంచి విద్యాసాగర్ ఎవరు ఉన్నారు టీడీపీ.
ఉన్నారు. ఇకపోతే ఈయన మొదటి నుంచి ఉండి పార్టీ కనిపెట్టిన వ్యక్తి అండి, కడపకు చెందిన వ్యక్తి ఉన్నాడు, చిరంజీవి ఫ్యాన్స్
ఇప్పుడు 26వ తారీఖు. ఆహా, ఆహా.
చాలామంది ఉన్నారనమాట.
ఇప్పుడు 26వ తారీఖు భారీ బహిరంగ సభ జరగబోతోంది.
వీళ్ళందరూ
పవన్ కళ్యాణ్ గారు అంటే Janasena పార్టీలో చాలామంది వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, కిలారి రోశయ్య కానీ ఇదంతా చేరబోతా ఉన్నారు. దాదాపు మనకున్న లిస్టు 15 మంది వరకు చేరొచ్చని ఒక లిస్ట్ అంతా ఉంది. ఇప్పటికైతే అఫీషియల్గా ఉంది సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇదంతా అఫీషియల్గా ఉన్నారు. తర్వాత కూడా ఇంకా లిస్ట్ రాబోతుంది. కేతిరెడ్డి కూడా పోరబోతున్నారు.
తోట త్రిమూర్తులు చాలా పేర్లు వినపడుతున్నాయి.
తర్వాత తోట త్రిమూర్తులు అంటున్నారు. చాలా పనులు వినపడుతున్నాయి. వీళ్ళకి ఏమన్నా పదవులు లభించే అవకాశం ఉందా?
వీళ్ళకు ఉండవు సార్. ఇప్పుడు వాళ్ళన్నిటికీ డిసైడ్ అయ్యి మొదటి నుంచి పార్టీ ఎవరైతే కనిపెట్టుకుని ఉన్నారు, ఇప్పుడు చేరిన వాళ్ళకి పదవులు ఉండవు.
ఓకే.
గత 10 సంవత్సరాల దశాబ్దం పైన ఆయనతో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు పదవిలో ఆశించేవి రావట్లా.
సార్ మీరు
పవన్ కళ్యాణ్ గారితో పైన పనిచేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు కాబట్టి మనం దీన్ని రేపు 26 చేరికల్ని ఆ విధంగా చూడాలి.
మీరు ఎన్నో పార్టీలని, ఎన్నో ప్రభుత్వాన్ని, ఎన్నో సంయుక్త ప్రభుత్వాన్ని కలిసి నడిచే ప్రభుత్వాన్ని చూస్తుంటారు.
చూసాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ Chandrababu గారి జోడీ నడుస్తున్న విధానాన్ని ఎలా చూస్తారు?
డెఫినెట్గా అండి, ఇద్దరు కూడా చాలా నిజాయితీగా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా వీళ్ళిద్దరూ పనిచేసే తీరు దేశవ్యాప్తంగా రాజకీయం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని ఉందా అనే పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్ మంచి సుపరిపాలన అందిస్తున్నారనే ఆలోచన వచ్చింది కదా.
అంటే ఏమాత్రం చిన్న గ్యాప్ కూడా లేకుండా బాగా జోడుగా ఇస్తున్నారు.
డెఫినెట్గా ముఖ్యమంత్రి సహ ముఖ్యమంత్రిగా వీళ్ళిద్దరూ పనిచేసే తీరు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
అవును.
ఇప్పుడు ఒకవైపు ఎక్కడికక్కడ పనులు చేసుకుంటారు, సంక్షేమం పోలవరం పనులు స్టార్ట్ అయినాయి, అమరావతి రాజధాని పనులు స్టార్ట్ అయినాయి, ఉద్యోగాలు ఇస్తున్నారు, 1వ తారీఖు జీతాలు వస్తున్నారు, 1వ తారీఖు పెన్షన్స్ వస్తున్నాయి, పెరిగిన పెన్షన్స్, జీతాలు ఎప్పుడైనా 1వ తారీఖు చూసారా?
అవును. <laughs>
ఏదైనా కానీ ఒక మంచి ఇది ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం. ఈ పరిపాలన ఈ విధంగానే వెళ్తే కనుక మంచి ఒక దశాబ్దం పైన ఈ కూటమి ఉండే అవకాశం ఉంది.
అంటే 2029 కూడా కూటమి అంటారు.
డెఫినెట్గా కూటమిదే, డౌటే లేదు అందులో.
Thank you Chandu Srinivas గారు.